మరొకసారి సమ్మక్క సారలమ్మ ఏదైతే రెనోవేషన్ జరిగే పనులు దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలో గిరిజనులు గిరిజనులు సాంప్రదాయబద్ధంగా గిరిజనేతరులు కోట్లాది మంది ఆరాధ్య దైవంగా పూజించే సమ్మక్క సారలమ్మకు సంబంధించిన రెనోవేషన్ పనులు యుద్ధ ప్రాతిపదికన రైట్ టైంలో కంప్లీషన్కి దగ్గరలో ఉన్నాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఈ నెల ఇరవయో తారీఖు లోపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకరోజు ముందే ఇక్కడికి వచ్చి నైట్ హాల్ట్ ఇక్కడ చేసి తెల్లవారి ఉదయం ఈ పునరుద్ధరణ పనులు ఏవైతే జరిగాయో వాటిని ప్రారంభించుకునే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నామని చెప్పటానికి సమ్మక్క సారలమ్మ భక్తులందరికీ శుభవార్తగా తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం జాతరను పురస్కరించుకొని ప్రతి జాతరకి వచ్చేదానికంటే కూడా ఒక తెలంగాణ రాష్ట్రంలోనూ పరిసర ప్రాంతంలో ఉండే రాష్ట్ర ప్రజలనే కాకుండా దేశంలో ఉండే కోట్లాది మంది ప్రజలు ఈ సమ్మక్క సారలమ్మ జాతరకి విచ్చేస్తున్నారనేది ఇప్పటికే సమాచారం అందుతుంది. దానికి తగ్గట్టుగా పెద్ద ఎత్తున అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరుగుతుంది. మౌలిక వసతులతో పాటు అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వ పక్షాన చేయాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. స్థానిక శాసనసభ్యురాలు సోదరిమణి సీతక్క గారు నిత్యము ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తూ పనుల్ని వడివడిగా రైట్ టైంలో కంప్లీట్ చేయటానికి కృషి చేస్తున్నారు. తప్పకుండా ఆ అమ్మవార్ల దయతో ఈ కార్యక్రమం, ఎందుకంటే మేము ఛాలెంజ్గా ఈ ప్రభుత్వం చేపట్టింది, తక్కువ టైంలో రాతితో రాతితో ఒక రెండు వందల సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. చేపట్టి చేపట్టింది లగాయతు, చేపట్టింది మొదలు ఎలా పూర్తి చేయాలని అధికారులు కానీ, మా సహచర మంత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మీడియా మిత్రులు కూడా ఎప్పుడూ కోఆపరేట్ చేస్తూనే ఉన్నారు. పాజిటివ్గా కంప్లీషన్ కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి, సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నప్పుడు ఏ ప్రాంతం గొప్పతనం ఆ ప్రాంతం.
కాబట్టి ఇక్కడ అయింది, అక్కడ కాలేదు, ఇక్కడ అయింది. భద్రాచలం గొప్పతనం భద్రాచలందే, భద్రకాళమ్మ గొప్పతనం భద్రకాళమ్మదే, యాదాద్రి గొప్పతనం యాదాద్రే, తిరుపతి గొప్పతనం తిరుపతిదే, సమ్మక్క గొప్పతనం సమ్మక్కదే. కాబట్టి ఇక్కడ వైభవం ఇంత పెద్ద ఎత్తున లక్షల మంది ఏ జాతరకు ఎక్కడికి వచ్చి ఇట్లా ఒకరోజే ముప్పై నలభై లక్షల మంది వస్తుంటారు. ఇవాళ శనివారం ఎవరు రారనుకున్నాం, ఇవాళ కూడా విపరీతంగా వచ్చారు. నిన్న దాదాపుగా ఆరు లక్షలు దాటిపోయింది. వేల కార్లు వస్తున్నాయి, వేల ప్రైవేట్ వెహికల్స్, ఇంకా ప్రభుత్వ అంటే బస్సులో ఇంకా స్టార్ట్ కాలే, బస్సులలో వచ్చే జనాలది. కాబట్టి అందరూ కూడా ఇక్కడ వచ్చేటువంటి వాళ్ళు రేపు మరి మేము ఏదైతే ఉందో జనాల ఇది అందరిని తీసుకొని మరి తప్పకుండా ఆ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటే ముఖ్యమంత్రి, మంత్రులు, మరి మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కూడా అక్కడ అందుబాటులో ఉంటారు. ఇది మనమందరం మన బాధ్యతగా, ఎవరు బొట్టు పెట్టి పిలువరు, అందరు అట్లనే పెట్టుకోవాలి మెసేజ్లు. ఈ ప్రోగ్రాంకి ఎవరు బొట్టు పెట్టి పిలువరు. ఇది దేవుని కళ్యాణం, దేవునికి జరిగే పట్టాభిషేకం సమ్మక్క సారలమ్మ. అందరం భక్తులమే, అందరం సైన్యంలాగా పనిచేయాలి, ఈ సక్సెస్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. నాలుగున్నర ఐదు లోపు ఈ ప్రాంగణంలో మీరు ఉండాలి. ఎందుకంటే ఇక్కడ అందరూ విఐపీలు వచ్చేసరికి ఎటు చూసినా విఐపీలే కనబడతారు, మంత్రులు లేదా ఈ ప్రిన్సిపాల్ సెక్రటరీస్, డీజీపీ, సిఎస్ అంతా. ఇది రేపటి నుంచి అంతా కట్టడైపోతూ ఉంటుంది. కాబట్టి మన వాళ్ళందరికీ ఒకటే రూట్ ఇచ్చినాం. మరి అక్కడి నుంచి రావాలి. ఇక్కడ ఒక మన ఇటు బెల్ట్ వాళ్ళకు మాత్రమే ఇక్కడ అవకాశం ఉంటుంది ఇట్లా రావడానికి, ఈ నార్లాపురం ఇటంతా. కాబట్టి అందరూ రావాలని పేరు పేరున మరొకసారి విజ్ఞప్తి చేస్తూ లేట్ చేయకుండా మరి మిమ్మల్ని.